బహుశా అదే మొదటిసారనుకుంటా నా దగ్గర ముసుగులున్నాయని నాకు తెలిసింది. ప్లేగ్రౌండ్స్లో గంతులు పెడుతూ హఠాత్తుగా నేను పెద్దదాన్నైనానని తేలిన రోజు, కళ్లలో నక్షత్రాలు మెరిపిస్తూ కొత్త ఓణి వేసుకుని గొప్పగా ఫీలైపోతూ క్లాస్కొచ్చిన రోజు, జయ నీ అందం అంటూ నా క్లాస్మేట్ ఒకడు సిగ్గుపడిపోతూ నన్ను పొగిడిన రోజు, నా చదువు, పెళ్లి, శోభనం, పిల్లలు, సంసారం ఇన్ని అనుభవాల్లోనూ నా దగ్గరున్న ముసుగుల ఆజా నాకు తెలియరాలేదు. అవాళ్ల మొట్టమొదటిసారిగా ఎర్రెర్రని సంధ్యవేళ జనారణ్యం మధ్యలో నాకు తెలిసిన అనేకానేక మంది మధ్యలోనే నాకు తెలియని నాలోనే ఉన్న ఓ ముసుగుని అలవోకగా అలా తీసేసి వేసుకున్నా. నిర్ఘాంతపోయి తెల్లగా పాలిపోయి కళ్ళనీళ్లు నేలరాలడానికి సిద్ధంగా ఉన్న సమయం అది. కాని ఎంత తొందరగా రియాక్ట్ అయినానంటే ఒకే ఒక సెకండులో నేను నవ్వేశాను. నన్ను నేను దాచేసుకున్నానన్నమాట. నా ఎదురుగ్గా నిలబడ్డ జంతువు నా నవ్వుని, నా కళ్లలో వెలుగుని అలలు అలలుగా నా ముఖం చుట్టూ ముసురుకునేలా నేను నా జుట్టుని కదిపిన వైనాన్ని కళ్ళార్పకుండా అతను చూడడం నాకు తెలుస్తోంది. Why not, I can arrange as early as possible అతను వెంటనే అనేశాడు. Thank you sir, we will meet again. కళ్లతోనే వీడ్కోలు పలికి అతను వెనక నుంచి చూస్తున్నాడని తెలిసాక మరింత నాజుగ్గా నడవడం, నేలను జీరాడుతున్న పైటను నడుం చుట్టూ లాక్కోవటం, వంగి ఆటోలో కూర్చోబోతూ అతని వైపు కళ్ళెత్తి చూడడం ఏదీ మర్చిపోలేదు. అంతా అలవాటైపోయినట్లుంది. ఆటో ఆ ఆఫీస్ గేట్ దాటి రోడ్డెక్కాక నా ముసుగు జారి లోపల ఎక్కడో భద్రంగా దాక్కుంది. చెలియాలి కట్టదాటి దూకడానికి సిద్ధంగా ఉన్న కన్నీటి సముద్రం అప్పుడు నేను. అందుకు సమయం లేదు. ఇంకో రెండు సందుల అవతలే రీజనల్ ఆఫీసుంది. నా ముందే ఫోన్ తీసుకున్నాడతను. మిసెస్ జయా వస్తారు, శంకర్ వ్యవహారం సెటిల్ చేయండి అని చెప్పేశాడు. శంకర్ అక్కడ నా కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. వన్ టౌన్లో అతని షాపుకు రెండు నెలలుగా సరుకు డెలివరీ లేదు. పరిస్థితి ఇలాగే ఉంటే అతను ఊరు విడిచి పరిగెత్తాల్సిందే. షాపు ఓపెన్ చేసినప్పుడు ఇంప్రూవ్ చేసే ప్రాసెస్లోనూ అన్నింటికీ ఈ జయ అందుబాటులో ఉండాల్సిందే. నా ఆఫీసర్ హోదా, నా తెలివి, నా గ్లామర్ అన్నీ అతని వ్యాపారపు పెట్టుబడే. రీజనల్ మేనేజర్ని ఇంప్రెస్ చేస్తే మనకి స్టాక్ ప్రమోట్ చేస్తారు జయ. అతనికి సాహిత్యం పిచ్చి. నీ కొత్త పుస్తకం ప్రజెంట్ చేసి ఈ విషయం కదుపు. పది రోజులుగా శంకర్ నన్ను విసిగించని క్షణం లేదు. అతన్ని భోజనానికి పిలవటం, సాహిత్య గోష్ఠి ఒక్కటేమిటి, శంకర్ పగడ్బందీగా అన్నీ అరేంజ్ చేశాడు. లలిత లలితంగా మనోహరంగా నా మహానటి ముసుగులో నేను. మిసెస్ జయ, మీరు చాలా యాక్టివ్. మీ కొత్త కవితా సంకలనం సింప్లీ మార్వలెస్. జీవితం మీద మీకున్న కాంక్ష ఎంత గొప్పగా చూపించారు.
ఒక ఉదయాన్ని, ఒక తీయని అనుభవాన్ని, ఒక ఆవేదనను మీరు మాటల్లోకి అనువదించటం ఎంత బావుందని. వచ్చే నెలలో నా బెంగళూరు టూరుంది. Why don't you join with me? Routine నుంచి కాస్తంత రిలాక్స్. మీ కొత్త కవితలు, కబుర్లు వినాలి నేను. ఆ జంతువు గొంతు స్టీరియో ట్రాక్లో వినబడుతోంది మెదడులో. నేనడిగిన డబ్బు శాంక్షన్ కావటం ముఖ్యం. ఇద్దరు పిల్లల తల్లిని, ఇద్దరు పిల్లలతో ఆఖరి నిమిషం దాకా చాకిరీ చేసి పది గంటలకు సరిగ్గా సీట్లో కూర్చునేందుకు సర్కస్ ఫీట్లు చేసే నేను నీ ప్లెజర్ ట్రిప్కి అటెండ్ అవ్వాలా? ఎదుటి మనిషికి నువ్విచ్చే గౌరవం ఇదేనా అని నేనతన్ని కడిగానా? నెవర్. కనీసం దిగులుగానైనా అడగలేదు. నవ్వాను. నా పల్చని పొట్ట, సన్నని నడుము చక్కగా ప్రదర్శించాను. ముఖం మరీ ముడుచుకోకు అని శంకర్ ముందే హెచ్చరించాడు. ఆటో ఆగగానే శంకర్ ఎదురొచ్చాడు. అతని ముఖం వైపు కూడా చూడకుండానే బ్యాగ్లో చేంజ్ కోసం వెతుకుతూ అకౌంట్స్ రెండు నెలల్లో క్లియర్ చెయ్యమన్నాడన్నాను. శంకర్ ముఖం వెలిగింది. అమ్మయ్యా, thank you జయ అన్నాడు. లెక్కలు, అకౌంట్లు, గుణింతాల మధ్య జీవితం ఎక్కడో పోగొట్టుకున్నామని కూడా గమనించని వివసత్వం. ఆ అయినా అంతగా మేం మాట్లాడుకునే మాటలు మట్టుకు ఏమున్నాయి కనుక. మహా అయితే జయా రేపు శాలరీ తీసుకోగానే చిట్స్ క్లియర్ చెయ్యి, లేదా ఎల్ఐసి నోటీస్ చూసుకున్నావా, హౌసింగ్ లోన్ విషయం సెటిల్ అయిందా, ఇలాంటివే కదా. పనులన్నీ అయ్యాక, పిల్లలు పడుకున్నాక నైటీ వేసుకుని జుట్టు చక్కగా దువ్వుకుని ఆ అపరాత్రి వేళ కూడా కాస్తంత షోకు చేసుకుని బెడ్రూంలోకి అడుగుపెట్టే వేళకు శంకర్ ఎవరితోనో ఫోన్లోనో చర్చల్లోనో లేదంటే కంప్యూటర్లో అకౌంట్స్ చెక్ చేస్తున్నో, నోరు తెరిచి గురక పెడుతూ నిద్రపోతున్నో. ఇంకా ఓపిగ్గా ఉంటే ఓసారి ఇలా రా జయ అని పిలిస్తే ఓ ఐదు నిమిషాల శరీర ప్రణయంతోనో ముగింపు పలికాక అప్పుడు నేను తీరుబాటుగా నాకు దొరుకుతా. నన్ను నేను భరించలేని ఆ క్షణాల గురించి బాధలేదు నాకు. వెంటనే ఓ అందమైన ముసుగు అలవోకగా నా చేతుల్లోకి వస్తుంది. వెంటనే మొహంలోకి చేతుల్లోకి ఓ ఉద్రేకం వచ్చేస్తుంది. అది మెల్లమెల్లగా శరీరం అంతా పరుచుకుంటుంటే నేనే సృష్టించిన నాదైన ఓ కొత్త లోకం చకచక సినిమా సెట్టింగులా నా చుట్టూరా తయారైపోతుంది. ఆకలితో అల్లాడిపోతూ అస్థిపంజరాల్లా మిగిలిన సోమాలియా పసిబిడ్డలు, కుటుంబం తిరస్కరించిన ఓ వృద్ధురాలు, సామూహిక అత్యాచారానికి గురైన అభాగిని, వీళ్ళంతా నా చుట్టూ. నాకు ఊపిరి సలపని ఉద్రేకం. ఇక అక్షరాల గమ్మత్తులు మొదలై తూకం వేసిన అక్షరాలతో కన్నీటి వర్షాన్ని కురిపిస్తాను. గాయపడిన హృదయాన్ని ఆవిష్కరిస్తాను. లేదా చంద్రోదయాన్ని, సంధ్యా గమనాన్ని కాగితపు క్యాన్వాస్ పైన సృష్టిస్తా.
కళ్లలో ఏనాడో చూసి ఎరగని భూకంపాలో, ఆర్తనాదాలో, ఆవేదనలలో ఏదో ఒకటి నా కవితా వస్తువు. ఏ అర్ధరాత్రికో ఆ సున్నితపు ముసుగును చేజార్చి నా నిజం ముఖం నే చూసుకునేందుకు కూడా ఇష్టపడని నా సొంత ముఖంతో నేను పక్క మీద ఒరిగే వేళకు అలిసిపోయి నా అవమానాలు, కోరికలు, బాధలు ఆలోచించుకునేందుకు ఒక్క కన్నీటి చుక్క రాల్చేందుకు అవకాశం ఇవ్వకుండా సుషుప్తిలోకి జారిపోయి నన్ను నేను మరిచిపోయి రోజులు నడుస్తున్నాయో పరిగెత్తుతున్నాయో అర్థం కానంతగా అటు తర్వాత నేను మాట్లాడుతున్నా, నడుస్తున్నా, ఆఫీస్ వర్క్ చేస్తున్నా ఒక కొత్త అనుభవం. నేను ఖాళీగా, బోలుగా, సరిగ్గా చెప్పాలంటే ఒక మూత పెట్టిన సీసాలాగా. అవును, సరిగ్గా అదే. లోపల నేనెక్కడా లేను. శరీరం, రక్తం, పనిచేసే అవయవాలు, కట్టుకున్న చీర, ఇదంతా నాదే. కానీ ఇందులో నేనెక్కడా లేను. ఇది పూర్తిగా నాదనే ఆలోచన బతుకులో ఏ మూల నుంచైనా తొంగి చూస్తుందా అని వెతుకులాట. ఉదయాన్నే నేను లేవగానే కిటికీలోంచి కనబడే తోట నేను వేయించిందే. పొడవాటి కొమ్ములతో ఊగే పూలు నాకు దగ్గరగా కనిపించాలనే ప్లాన్. ఎక్కడికక్కడ వీలుగా అమరిగ్గా ఉన్న ఇల్లు. ఇదంతా నా సంపాదనకు సంబంధించిందే. జీవితంలో నిద్రపోగా ఆఫీస్ వర్కుకు కేటాయించగా మిగిలిన చాలా భాగం ప్లానింగ్, పొదుపు, తీసివేతలకు, చివరకు బిడ్డలను కనడం, సెలవులు పెట్టడం, పెంపకం కోసం అమ్మనో అత్తనో కేటాయించటం వరకు పర్ఫెక్ట్ ప్లానింగ్. జమా ఖర్చుల పట్టిక ఈ జీవితం. శంకర్కు ఈ విషయంలో చాలా ఖచ్చితమైన అవగాహన. ప్రాజెక్టు వర్క్ లాగానో అకౌంట్స్ క్లియర్ చేసినట్టు ఇల్లు మెయింటైన్ చేస్తాడు. గట్టి పునాదితో ఇటుక ఇటుకగా ఏర్చికూర్చిన అందమైన కట్టడం వరకు అయితే జీవితం బాగా ఉన్నట్టే. కానీ బతుకు ఎక్కడో గాడి తప్పిన వ్యవహారం. ఏది ఎలా ఎప్పుడు పోగొట్టుకున్నామో తెలియదు. కానీ ఇప్పుడు మట్టుకు నేను శంకర్ అపరిచితులం. రొటీన్గా జరిగే పనులెప్పుడూ మామూలే. వెండి దారపోగులాంటి ఓ సున్నితమైన బంధం కేవలం మా ఇద్దరికే సంబంధించి ఏదో పుటుక్కున తెగిపోయిన చిన్న సవ్వడి. కానీ అదే ఎప్పుడూ విస్ఫోటనంలా వినపడుతూ ఉంటుంది ఎక్కడో లోలోపల నాకు. జైల్లోపల బందీలను చేసినట్టు ఆ ఇంట్లో మేమిద్దరం. ప్రేమ, స్నేహం వంటి పదాలు జీవితంలోంచి ఏనాడో నడిచి వెళ్ళిపోయి కేవలం శరీరమాత్రంగా మేము మనుషులుగా కనిపిస్తూ, నడుస్తూ, ఊపిరి పీలుస్తూ, మాటలు కరువై ఒకళ్ల ఉనికి మరొకళ్ళకి దుర్భరమైన ఘడియల్లో ఆలోచనల బరువుతో కుంగుతున్న ఓ రాత్రివేళ మా కొలీగ్ దగ్గర నుంచి ఫోన్.
ఎన్నెన్నో వందల మైళ్ల దూరం నుంచి ఓ పిలుపు. ఇద్దరం ప్రొబేషనరీ ఆఫీసర్స్గా పనిచేశాం. అతను ఇంకో బ్రతుకు తెరువు వెతుక్కుంటూ వెళ్ళిపోయిన చాలా కాలం తర్వాత ప్రవాహంలా కబుర్లు, గడిచిపోయిన గతమంతా నిమిషాల్లా. అతనికి చెప్పాలనే ప్రయత్నం. హఠాత్తుగా అడిగాడతను, ఎందుకలా నిరాశగా మాట్లాడుతున్నావు జయ? Any problem? ఉలిక్కిపడ్డానో క్షణం. ఏమీ బాగాలేను, అసలు నేను నేనుగా లేను, ఇంకెవరిలాగానో ఉన్నానని గబగబా చెప్పాలనిపించింది. అలాంటి నిజాలు చెప్పడం సాధ్యమేనా? గమ్మత్తుగా నేను తలుచుకోకుండానే వచ్చేస్తోంది నన్ను దాచేసే ఓ ముసుగు. అర్ధరాత్రి వేళ నీ ఫోన్తో ఉలిక్కిపడి లేచి నువ్వేసే యక్ష ప్రశ్నలకు ఏపీపీఎస్సీ ఎగ్జామ్స్కి వ్రాసినట్టు టక్ టక్ మని సమాధానాలు చెప్పేస్తుంటే నీ ఊహాగానాలేమిటి అని సవాల్ విసరగలిగాను. ఎంత హిపోక్రసీ! మనుషులకు మాత్రమే చాతనైన చాకచక్యం. ఇదిగో చూడు, నేను హ్యాపీ బీయింగ్ని. జీవితంలో బరువులు భారాలు మనకు పడవు. కష్టాలు టెన్షన్స్ మన వల్ల కావు. నీటి తరగల మీద పూల పడవలా ఉండాలి. నీటి తరగల మీద పూల పడవలాగా ఉండాలి బ్రతుకు. నేను నవ్వుతున్నాను. ఎప్పటెప్పటి జ్ఞాపకాలను వర్ణిస్తున్నాను. నా ఉద్యోగం, రచనా వ్యాసాంగం. ఫోన్ పెట్టేస్తుంటే శంకర్ అన్నాడు, ఇతనికి అసలు మేనర్స్ తెలియదనుకుంటానే. అర్ధరాత్రి అపరాత్రి ఫోన్స్ డిస్టర్బ్ చేయకూడదని తెలియదా? అసలు నిన్ననాలి. అంత విరగబడి నవ్వులెందుకు? అంత ఎంకరేజ్ చేస్తుంటే వాడేం ఋష్యశృంగుడా? ఈ ఓవర్ యాక్షన్ ఏంటో నాకేం నచ్చలేదు. ఓ నిమిషం ఆలోచించే వ్యవధి తీసుకున్నాను. ఆ కొంచెం సమయం చాలు. ఓ బానిస ముసుగేదో జారిపోయింది. చాలా కాలం తర్వాత నేను నిటారుగా నిలబడ్డాను. కట్టలు తెగిన ఆవేశం, కోపం వెల్లువలో నా వేలాది వేల ముసుగులన్నీ ఎటో కొ ఎటు కొట్టుకుపోయాయో ఏమో. ఆ రాత్రి శంకర్తో చాలా మాట్లాడాను. నేనెందుకలా అయిపోయానో చెప్పుకొచ్చాను. ఇల్లనే నాలుగు గోడల కోసం, నా చుట్టూ నేనే నిర్మించుకున్న భద్రతా వలయం కోసం, సమాజం మెప్పు పొందాలనే నా బలహీనత కోసం నా రూపం మార్చుకున్న విధం వివరించాను. ఒక్క పడక సుఖం ఇవ్వటం మినహా చాలామంది మగవాళ్లని నేను ఆనందపెట్టే ఉన్నా. నా ప్రతి నవ్వు డబ్బు సంపాదించినంత వరకు శంకర్కి అభ్యంతరం లేకపోవటం నాకు చక్కగా అర్థమైందని చెప్పాను. ఈ మెట్లన్నీ దిగే వరకు శంకర్ నన్ను పెట్టిన ఇబ్బంది గురించి మాట్లాడాను. కన్నపిల్లల సాక్షిగా హోరాహోరీగా పోట్లాడుకున్న రాత్రులు, తిండి నిద్ర లేకుండా నేను సముద్రాన్నైన సంఘటనలు, శంకర్ బిజినెస్ టర్మ్స్లోకి నా ఉద్యోగం, నా ఇన్ఫ్లుయెన్స్ మెల్లమెల్లగా చొరబడిన ఘడియలు, వరుసగా ఎన్నెన్నో తలపోతల తర్వాత శంకర్ నిశ్చయంగా చెప్పాడు నా క్యారెక్టర్ విషయం.
ఇహ నేను శ్రద్ధ తీసుకోవాలన్నాడు. అనవసరమైన నవ్వులు, పరిచయాలు, ఫోన్లు తగ్గించుకోవాలన్నాడు. ఇష్టమైతే ఉద్యోగం చెయ్యమని, లేకపోతే ఇంట్లో హాయిగా పిల్లల్ని చూసుకోమని కన్సెషన్ ఇచ్చాడు. నా పీఎఫ్తో సహా నేను ఊడ్చి ఇచ్చిన డబ్బుతో, నా నవ్వుల పెట్టుబడితో పెట్టిన అతని బిజినెస్ ఇప్పుడు ట్రాక్లో పరిగెడుతోంది. ఇహ నేనింకో ముసుగు వెతుక్కోవాలి. రాత్రి నా ఆవేశపు వెల్లువలో కొట్టుకుపోయిన నా పాతివ్రత్యపు ముసుగు ఎక్కడైనా దొరుకుతుందేమో. ఎంతని వెతకను, ఎన్ని వేల ముసుగులో, ఎన్ని రంగుల ముసుగులో. తెల్లారేసరికి నాకా ముసుగు దొరకకపోతే కష్టం. నేను నటించబోయే ఆఖరి పాత్రకు ఆ మేలి ముసుగు ఎంతో అవసరం. ఎక్కడ పోయిందో ఆ నా పాతివ్రత్యపు ముసుగు.